హిందూ మతం చెబుతున్న విషయం ఏంటంటే దిగువ లోకాల్లో ఏమి ఉంటుంది తెలుసుకుందాం. హిందూ విశ్వశాస్త్రంలో దిగువ లోకాలను పాతాళాలు అని కూడా పిలుస్తారు. భూమి క్రింద ఉన్న 7 లోకాల శ్రేణి, ప్రతిదాని సొంత ప్రత్యేక లక్షణాలు, నివాసులు ఉన్నారు. ఈ లోకాలను తరచుగా వివిధ స్థాయిల బాధ, ఆనంద ప్రదేశాలుగా వర్ణిస్తారు. ఇక్కడ జీవులు వారి కర్మ ఆధారంగా నివసిస్తాయి. మరి ఆ లోకాలు ఏంటి తెలుసుకుందాం రండి. అతల లోకం, ఇది భూలోకం తర్వాత ఉన్న లోకం. అన్నింటిలో 8వది. దైత్యులు, దానవులు, నాగులు ఇక్కడ తమ భార్యలతో సంతోషంగా నివసిస్తున్నారు. మాయ, వాస్తుశిల్ప శక్తులచే సృష్టించబడిన రాజభవనాలు, వైభవ ప్రదేశాలు ఉన్నాయి. మాయకుమారుడు బాలా సామ్రాజ్యం ఇక్కడ విస్తరించి ఉంది. వితలాలోకం, ఇది అన్నింటిలో 9వ లోకం, భూమి తర్వాత 2వ లోకం. వైశ్యుల జన్మస్థలం. ఇందిరాదేవి సంపద దేవత స్థానం. మాయకుమారుడు బాలా తన 96 మాయా ప్రభావాలతో ఇక్కడ విద్యార్థులతో నివసిస్తున్నాడు. మంచి ఆత్మలు, రాక్షస ఆత్మలు రెండూ ఇక్కడ నివసిస్తాయి. బాలుడి ఆవలింత నుండి పుంసాలి స్త్రీలు వచ్చి పురుషులతో ప్రేమలో మునిగిపోతారు. సుతలలోకం, ఇది 10వ లోకం, భూమి తర్వాత 3వ లోకం. వామనుడు బలి తలపై తన పాదముంచి అతన్ని బహిష్కరించిన తర్వాత బలి చక్రవర్తి ఇంద్రుని స్థితి వైభవంతో ఇక్కడ నివసిస్తున్నాడు. రానున్న మన్వంతరంలో స్వర్గంలో ఇంద్ర పదవిని అలకరించనున్నాడు. తలతల లోకం, ఇది భూమి తర్వాత 4వ లోకం, అన్నింటిలో 11వది. రాక్షస శిల్పి పాండవుల కోసం మయసభ నిర్మించిన మాయాసురుడు ఇక్కడ శ్రీహరి అనుగ్రహంతో మహారుద్రుని రక్షణలో నివసిస్తున్నాడు. అతను అనేక అద్భుతమైన భవనాలు నిర్మించాడు. మహాతలలోకం, ఇది భూమి తర్వాత 5వది, అన్నింటిలో 12వది. కాళియ, తక్షక, సుసేన మొదలైన నాగులు ఇక్కడ నివసిస్తున్నారు. వారు గరుడుడికి నిరంతరం భయపడుతూ కోపంగా ఉంటారు. అయినప్పటికీ వారు ఇక్కడ చాలా ఆనందంగా జీవిస్తారు. రసతల లోకం, ఇది 13వ లోకం, భూమి తర్వాత 6వ లోకం. దితికుమారులు, రాక్షసులు తమ కుటుంబాలతో ఇక్కడ గుహలలో నివసిస్తున్నారు. వారి సమయాన్ని ఘోరమైన సుఖాలలో గడుపుతారు. ఈ లోకంలో నివసించే శ్రీహరి భక్తులకు సహ దైత్యులకు కూడా వారు భయపడతారు. ఈ లోకం భూమిని లేదా పృథ్వీ మూలకాన్ని ఉత్పత్తి చేసింది. శతమేధ సమయంలో శ్రీహరి కుక్క రూపంలో ఉన్నాడు.
ఇక్కడ అతన్ని ఆ రూపంలో పూజిస్తారు. ఈ లోకం 4 కులాలను ఉత్పత్తి చేసింది. పాతాళలోకం, ఇది అన్నింటికంటే దిగువన ఉన్న లోకం. వాసుకి, కాళికే, ధనంజయుడు మొదలైన నాగులు ఇక్కడ నివసిస్తున్నారు. నాగుపాములకు ఫణి, వాటి పడగపై రత్నం ఉండటం వల్ల ఈ లోకం ప్రకాశవంతంగా ఉంటుంది. ఇది నివసించే నాగులచే ప్రకాశిస్తుంది. నాగులు కోపంగా ఉంటారు, కానీ ఆనందంలో జీవిస్తారు. పాతాళలోకం భౌతిక ప్రపంచానికి భిన్నంగా ఉంటుంది. ఇది ఆనందాలను ఆస్వాదించడానికి అవసరమైన అన్ని విలాసాలను కలిగి ఉంటుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.